బేగంపేట్లో లాల్ బంగ్లా బిల్డింగ్ దగ్గర బాలాజీస్ ఫ్యామిలీ దాబా అన్ని హంగులోతో కొత్తగా ప్రారంభం జరుగుతుంది ఈ దాబా అధినేత విఎల్ మహావీర్ చౌదరి మీడియాతో మాట్లాడుతూ మా బాలాజీస్ దాబా బేగంపేట్ మెట్రో పిల్లర్ నెంబర్ ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రెండు దగ్గర ఒకటి సెంట్ ఫ్లోర్లో అన్ని రకాల నాణ్యమైన వెజిటేరియన్ డిషెస్ లభించును ఈ దాబాలో పాలక పన్నీర్ పన్నీర్ మసాలా జీరా రైస్ ఆలుపారట నాన్ రోటీ రుమాల్ రోటీ మరియు ఇంకా ఎన్నో రుచికరమైన నోరు ఊరించే తాజా కూరగాయలతో తయారు చేసేదరు మా ధాబాకు అందరూ వచ్చి మా రుచులు ఆస్వాదించేదరు మరియు రతన్ భాటి బలరాం దిదల్ మేనేజర్ పాల్గొన్నారు అడ్రస్ ఆరు మెనస్ మూడు మెనస్ ఎనిమిది ఆరు నాలుగు ఐదు ఒకటి సెంట్ ఫ్లోర్ బిసైడ్స్ ఆర్బిఎల్ బ్యాంకు మెట్రోపిల్లర్ నో ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రెండు బేగంపేట్ హైదరాబాద్ ఫోన్ ఏ ఒకటి టీవీ బాలరాజ్ రిపోర్టర్ బాలాజీ బాలాజీ ఫ్యామిలీ దావా మా దాదాపు చాలా బాగుంటుందండి మీరు ఒక్కసారి విజిట్ చేసి మా దగ్గర మా ఆదిత్యాన్ని స్వీకరించండి చాలా చాలా మీరు హ్యాపీ ఫీల్ చేసే బాధ్యత మా ఆదిత్యం దీంతోపాటు బోధల్లో కూడా మా బ్రాంచ్ ఉంది దీపక్ స్వీట్స్ అని చాలా మంచి పేరు సంపాదించామండి మీరు లో కానీ ఫుడ్ లో అన్నింటిలో చాలా బాగుంటుందండి ఒక్కసారి వచ్చి విజిట్ చేసుకోండి స్పెషల్ హైదరాబాద్ పనీరు కరాయి పనీరు तेलंगाना पनीर है राइस में इंजर फ्राइड राइस है गार्लिक फ्राइड राइस है सिंगापुड़ी फ्राइड राइस है बिरयानी में मटर बिरयानी है मिक्स राइस है रोटी में नान है है गार्लिक नान है चटपट नान है लच्छा पराठा है टीका तंदूरी है इधर डेल के तहत में था रहता है వీకెండ్స్ అంటే మిగతా టైంలో లో తక్కువ ఉంటుంది కానీ చాలా బాగుంటది మీరు ఒక్కసారి విజిట్ చేసేళ్ళండి చాలా బాగుంటుంది టీవీ కూడా చాలా तो टाइम है यार मेरा नाम नीरेज महावीर चौधरी है और हमारे ढाबे में आइए और अच्छा खाई अच्छा खाना मिलता अच्छा फूड मिलता और कुछ प्रॉब्लम है तो बोलिए उनको भी हम और अच्छा बनाने का और अच्छा करने का कोशिश करेंगे और बहुत बहुत हम मेहनत कर रहे हैं और मेहनत करके अच्छा अच्छा से अच्छा से अच्छा, अच्छा, अच्छा आपको कहने का कोशिश करेंगे आउटडोर कर कह रही है

はいん 我们家的项目就是搞项目，项目就是搞项目。 படவை <usat> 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 வாரூ வீடியோ அவசம் கொடுத்த மாட்டது கல